మహానాడుకు ప్రభుత్వం ఆటంకం సృష్టిస్తుంది. మే 27, 28 తేదీల్లో రాజమహేంద్రవరంలో జరుగు మహానాడుకు వైకాపా ప్రభుత్వం ఆటంకం సృష్టిస్తుందని జిల్లా tdp పార్లమెంటరీ అధ్యక్షులు, ఆముదాలవలస మాజీ శాసనసభ్యులు కూన రవికుమార్ ఆరోపించారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఎంత ముఖ్యమో, రేపు ఈ రాష్ట్రంలో మే నెల వచ్చిందంటే ఎండలు తీవ్రంగా ఉంటాయి. కానీ మహా పండగ కూడా అదే మే నెలలో వస్తుంది. అదే ఎన్టీ రామారావు గారి పుట్టినరోజైనటువంటి మే 28వ తారీఖు. ఆ మహా పండగని మహాద్భుతంగా నిర్వహించాలని ఈనాడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు
ఏ బడ్జెట్ అంత పెంచేతావు, తగిలించేతావు,
నిర్ణయించారు.
తగ్గించు కొంచెం.
ఎందుకంటే ఈ మహానాడుకు ఒక ప్రత్యేకత ఉంది. ఒక యుగ పురుషుడి 10 దశాబ్దాల అంటే 100 రోజుల శత జయంతి ఉత్సవాలు కూడా నిర్వహిస్తున్నటువంటి ఈ సందర్భంలో 100వ శత జయంతి ఉత్సవం రేపు రాజమండ్రిలో, రాజమహేంద్రవరంలో మే 28వ తారీఖు నాడు నిర్వహించబోతా ఉన్నాం.
వయసు అయిపోయింది మరి ఇంకేట ఓ.
ఈ యొక్క మహానుభావుడికి, ఈ యుగ పురుషుడికి తెలుగు జాతి, తెలుగు ఖ్యాతి, తెలుగు కీర్తి ప్రతిష్టలను ప్రపంచంలో చాటి చెప్పినటువంటి ఒక మహనీయుడి జ్ఞాపకాలను, నివాళులు, ఆ మహనీయుడు చూపించిన ఆదర్శాలు, ఆశయాలను, లక్ష్యాలను చేరుకునే విధంగా ఏ లక్ష్యంతో ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించారు, ఏ ఆశయంతో ఈ తెలుగుదేశం పార్టీని నెలకొల్పారు, ఏ ఉద్దేశంతో ఈ తెలుగుదేశం పార్టీని తీర్చిదిద్దారు, అవన్నీ ఇంకా నెరవేర్చవలసినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ పైన ఉంది. ఆ బాధ్యత నిర్వర్తించే క్రమంలో ఈ శత జయంతి ఉత్సవాలు మరియు మహానాడు ఈ రెండింటిని రేపు నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశానికి జిల్లా నలుమూలల నుంచి మేధావులు తరలిరావాలి, విద్యావంతులు తరలిరావాలి, యువకులు తరలిరావాలి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలిరావాలి.
ఈనాడు ఈ రాక్షస ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా మహాయజ్ఞం లాంటి ఈ శత జయంతి ఉత్సవాలు మహానాడుని భగ్నం చేయాలని
నీ వల్ల నాది పోయింది, ఎంతవరకు చూసుకోలే ఫ్రేమ్.
రాక్షస గణాలతో కూడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా.